ములుగు జిల్లా కేంద్రంలో బీసీ రిజర్వేషన్ల కొరకు జేఏసీ ఆధ్వర్యంలో పిలుపునిచ్చిన బంద్ను విజయవంతం చేసిన కాంగ్రెస్ పార్టీ ములుగు బీసీ సెల్ జిల్లా అధ్యక్షులు వంగ రవి యాదవ్ గారు. ములుగు జిల్లా కేంద్రంలో బంద్ విజయవంతం. స్వచ్ఛందంగా బీసీ రిజర్వేషన్ కొరకు బంద్ చేసిన విద్యా సంస్థలు, వర్తక వ్యాపార సంఘాలు కాంగ్రెస్ పార్టీ పూర్తి మద్దతుతో బంద్ విజయవంతం. బీసీ రిజర్వేషన్ అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి.
బీసీలపై కేంద్రం మొండి వైఖరి, బీసీలపై కేంద్రం మొండి వైఖరి, బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే, బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే. జిందాబాద్ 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 వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఆల్ పార్టీస్ ఐక్యత, జై బీసీ. తోడు దొంగ.
రాహుల్ గాంధీ తెలంగాణ ప్రాంతంలో బీసీ డిక్లరేషన్ చేస్తానని చెప్పి మరి అప్పుడు పాదయాత్ర చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారం మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి బీసీ కులగణన చేసి చూపిస్తా, మరి తెలంగాణపై ఈ తెలంగాణ గడ్డ మీద నుంచలే మరి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏదైతే ఇచ్చిన మాట నిరూపించుకుంటామని చెప్పాడు. మరి దాని ప్రకారం రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్న మా బీసీ మంత్రులు కానీ, మా పార్లమెంట్ సభ్యులు కానీ మరి ఆ మాట కట్టుబడి ఉండి మరి అసెంబ్లీలో బిల్లు పాస్ చేయడం జరిగింది. మరి పార్లమెంటుకు పంపడం జరిగింది. మరి పార్లమెంట్ పంపగా మరి బీజేపీ నాయకులు మరి నరేంద్ర మోడీ ద్వంద్వ వైఖరి మరి అవలంబిస్తూ ఇక్కడున్న, ముఖ్యంగా నేను అనేది ఒకటే, ఇక్కడున్న బీజేపీ ఎంపీలు, తెలంగాణ ప్రాంత ఎంపీలు వాళ్లకు బీసీల ఓట్లతోనే మరి వాళ్ళు గెలుపొందడం జరిగింది. వాళ్లకు ఈ తెలంగాణ గడ్డపైన ఏమైనా నమ్మకం ఉండి మరి బీసీ కులాల పక్షాన మరి ఏదైతే విశ్వాసం ఉంటే మాత్రం తక్షణమే వాళ్ళు రాజీనామా చేయాలి. పార్లమెంట్ సభ్యులు, బీజేపీ సభ్యులు చేసి మోడీ గారికి మరి బీసీ కులగణన ఏదైతే ఉందో 42% రిజర్వేషన్ అమలు చేయాలి. లేని పక్షంలో మేము తెలంగాణలో తిరగలేని పరిస్థితిలో మేము ఉన్నామని మరి మోడీ గారికి సంకేతాలు. అదేవిధంగా మరి పార్లమెంట్లో దీన్ని బిల్లు పాస్ చేసి మరి వాళ్ళ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి తప్ప వాళ్ళే దొంగలు, దొంగ నాయకులు, మరి దొంగ లెక్క రోడ్ల పైన మరి ఈ బంద్కు మేము మద్దతు ఇస్తున్నామని మరి చెప్పడం సిగ్గుచేటు. మరి వాళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. మరి వాళ్ళ చేతిలో ఉందా ఈ పార్లమెంట్ బిల్లు పాస్ చేయాల్సింది? మరి ఇక్కడ ఉన్న మరి మిత్రపక్షాల చేతిలో ఉన్నదా అని మరి వాళ్ళు ఒకసారి ఆలోచన చేసుకొని తక్షణమే ఇక్కడున్న బీజేపీ ఎమ్మెల్యేలు కానీ పార్లమెంటు సభ్యులు కానీ రాజీనామా చేసి వాళ్ళ చిత్తశుద్ధి నిరూపించుకొని అప్పుడు రోడ్ల పైన మరి బీసీ సంఘాలు, బీసీ జేఏసీకి మద్దతు తెలపాలని నా యొక్క కోరిక.